అమెరికాలో దిగ్గజ చిప్ మేకర్ సంస్థ ఎన్విడియా సరికొత్త రికార్డు సృష్టించింది. కృత్రిమ మేధ రంగంలో దూసుకెళ్తున్న ఎన్విడియా ప్రపంచంలోనే 4 ట్రిలియన్ డాలర్ల విలువ కలిగిన తొలి కంపెనీగా అవతరించింది. భారత G.D.P ఇటీవల 4 ట్రిలియన్ డాలర్లను చేరుకోగా ఒక్క ఎన్విడియా కంపెనీ విలువే ఆ స్థాయికి చేరుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.
ప్రముఖ చిప్ తయారీ సంస్థ ఎన్విడియా 4 ట్రిలియన్ డాలర్ల విలువగల కంపెనీగా అవతరించింది. కృత్రిమ మేధా రంగం రోజురోజుకు విస్తరిస్తున్న వేళ అందులో లీడర్గా కొనసాగుతున్న ఎన్విడియా మార్కెట్ విలువను గణనీయంగా పెంచుకుని ఈ ఘనతను సొంతం చేసుకుంది. సుమారు 140 కోట్ల మంది ప్రజలు ఉన్న భారతదేశ స్థూల దేశీయ ఉత్పత్తి ఈ ఏడాది సుమారు 4 ట్రిలియన్ డాలర్లకు చేరుకోగా ఎన్విడియా కంపెనీ విలువ ఆ స్థాయికి నమోదైంది. ఈ మైలురాయి సాంకేతిక రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకొచ్చిన అనూహ్య మార్పులకు ప్రతిబింబమని నిపుణులు పేర్కొన్నారు. 18 ఏళ్ల క్రితం యాపిల్ సంస్థ సహ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ తొలి ఐఫోన్ను విడుదల చేసిన తర్వాత సాంకేతిక రంగంలో ఏఐ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిందని చెప్పారు. ఏఐ ఆధారిత కంపెనీ అయిన ఎన్విడియా ప్రస్తుతం యాపిల్ సంస్థ కంటే 900 బిలియన్ డాలర్లు ఎక్కువ విలువ కలిగి ఉంది. ఐఫోన్ల కారణంగా యాపిల్ సంస్థ 3 ట్రిలియన్ డాలర్ల కంపెనీగా గతంలో రికార్డు నెలకొల్పింది. తాజాగా ఆ రికార్డును ఎన్విడియా కంపెనీ అధిగమించింది. ఐఫోన్లు, ఇతర ఉత్పత్తుల్లో కొత్త ఫీచర్లతో మరింత ఏఐని తీసుకురావాలన్న లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి యాపిల్ సంస్థ ఇబ్బంది పడుతూ ఉండడం ఎన్విడియాకు కలిసొచ్చినట్టు నిపుణులు పేర్కొన్నారు. టెక్ దిగ్గజాలు మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఆల్ఫాబెట్, మెటా ప్లాట్ఫామ్లు కూడా ఏఐ వినియోగాన్ని పెంచుతున్నాయి. ఈ ఏడాది టెక్నాలజీలో పెట్టుబడుల కోసం దాదాపు 325 బిలియన్ డాలర్లను ఈ కంపెనీలు కేటాయించాయి. ఈ డబ్బులో గణనీయమైన మొత్తం ఎన్విడియా ఖజానాలోకి చేరుకునే అవకాశం ఉంది.
2023 ప్రారంభం నుంచి ఎన్విడియా కంపెనీ స్టాకు ధర 10 రెట్లు పెరగడానికి ప్రధాన కారణం ఏఐ చిప్ల పట్ల ఉన్న విపరీతమైన డిమాండేనని తెలుస్తోంది. ఈ కారణంగానే ఈ కంపెనీ మార్కెట్ విలువ దాదాపు 400 బిలియన్ డాలర్ల నుంచి 4 ట్రిలియన్లకు పెరిగినట్టు సమాచారం. బుధవారం 4 ట్రిలియన్ డాలర్లను అధిగమించిన తర్వాత ఎన్విడియా మార్కెట్ విలువ మధ్యాహ్నం కాస్త పడిపోయింది. ట్రేడింగ్లో ఆ కంపెనీ షేర్లు $163 వద్ద కొనసాగడమే అందుకు కారణమైంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల కారణంగా ఏప్రిల్లో ఎన్విడియా కంపెనీ షేర్ల విలువ $87 కిందకు పడిపోయింది. అయితే మే నెలలో తిరిగి పుంజుకున్న ఎన్విడియా చైనాకు చిప్ల ఎగుమతిపై యూఎస్ ప్రభుత్వం ఆంక్షలు విధించినప్పటికీ 18.8 బిలియన్ల లాభాలు సాధించింది.